మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్లో భాగంగా ప్రతి నెల మూడో శనివారం నిర్వహణలో భాగంగా ఈ శనివారం పార్క్ రోడ్డు పాత మంగళగిరి శ్రీ సీతారామ కోవెల వద్ద నిర్వహించిన కార్యక్రమాల్లో additional commissioner Kantamneni Shakuntala, ACP Anjana James, secretary Divyakumari, అన్ని విభాగాల శాఖాధిపతులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్థానిక ప్రజలకు అవగాహన కల్పించేందుకు ర్యాలీలు నిర్వహించారు. తడి చెత్త, పొడి చెత్తపై అవగాహన, తడి చెత్తతో సేంద్రియ ఎరువుల తయారీ, వాటి ప్రయోజనాలపై అవగాహన కల్పించారు.
మన ఇంటి చెత్త మనం వేరుగా ఇద్దాం. తడి చెత్త నుండి సేంద్రియ ఎరువుగా మారుద్దాం. పొడి చెత్త నుండి సంపద తయారు చేద్దాం. తడి చెత్త, పొడి చెత్త వేరుగా ఇద్దాం. తడి చెత్తను
దేంట్లో వెయ్యాలి నువ్వు చెప్పు. వాళ్ళ పని అయిపోయింది, వాళ్ళు నీకు ఇచ్చారు. ఇప్పుడు దేంట్లో వెయ్యాలి? సరే రండమ్మా. తడి చెత్త, పొడి చెత్త. నమస్తే సార్. సార్ సార్
పొడి చెత్త నుండి సంపద సృష్టిద్దాం.
అలానే సార్, అట్లానే.
మన ఇంటి చెత్త
సరే సార్.
తడి చెత్త, పొడి చెత్త వేరుగా ఇద్దాం.
సరే సార్.
తడి చెత్తను సేంద్రియ ఎరువుగా మారుద్దాం. పొడి చెత్త నుండి
ముఖ్యంగా మనము ప్రతి నెలలో కూడా మూడో శనివారాన్ని స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనే కార్యక్రమాన్ని నడుపుకుంటున్నాము. ఈ స్వచ్ఛాంధ్ర కార్యక్రమం అంటే మనందరికీ తెలిసిందేను, వీధులన్నీ పరిశుభ్రంగా ఉండాలి, చెత్త అంతా కూడా బండికే ఇవ్వాలి. అదేవిధంగా వచ్చిన చెత్తను కూడా మనందరము ప్రాసెస్ చేయాలి. అయితే ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతి నెల ఆ రోజుని ఒక కాన్సెప్ట్ తీసుకుంటున్నాము. ఆ కాన్సెప్ట్ని మనము అందరికీ ప్రాచుర్యం కల్పిస్తున్నాము. ఈ నెలలో మనం ఏంటి అంటే చెత్తని మనము వేరు చేసి ఇవ్వాలి. తడి చెత్త, పొడి చెత్త మరియు ఇంటి నుంచి వెలువడే హానికర వ్యర్థాలు, వీటిని మనము మూడు బిన్నుల సిస్టమ్ అంటాము. ఈ 3 బిన్స్లో మనము గ్రీనోను ఏదైతే కూరగాయల వేస్ట్ కావచ్చు, అన్నం మిగిలిపోయింది కావచ్చు, ఆకులు ఇలాంటి ఏవైతే ఉంటాయో అవన్నీ గ్రీన్ బాక్స్లో ఇవ్వటము. బ్లూ బాక్స్ అంటే కనుక ప్లాస్టిక్ కావచ్చు, లేకపోతే ఇంకా అలాంటి మన దగ్గర నుంచి కాగితాలు, ప్లాస్టిక్ ఇట్లాంటి ఏ వచ్చినా కూడా వాటిల్లో ఇవ్వటము పొడి చెత్త. అదేవిధంగా గ్రీన్ అంటే ఇంటి నుంచి వెలువడే ప్రమాదకరమైన అంటే గనక శానిటరీ నాప్కిన్స్ కావచ్చు, ఇలాంటివి అన్నమాట.
Domestic hazardous waste అంటారు, రెడ్ బిన్స్ లో ఇవ్వాలి. ఈ బిన్స్ సిస్టమ్ అనేది మనం ప్రాచుర్యం తీసుకొని వస్తే గనక మనము వచ్చిన ఈ ఘన వ్యర్థాలు ఏదైతే ఉన్నాయో, అంటే మున్సిపల్ సాలిడ్ వేస్ట్, దాన్ని మనం ఈజీగా ప్రాసెస్ చేయొచ్చు. లేకపోతే గనక గుట్టలు గుట్టలుగా పడిపోయేసేసి అది ఇంటి నుంచి వెలువడినా ఇంటి నుంచి తీసుకెళ్ళిపోయేసేసి ఊరు చివరిలో సమస్యగా మారుస్తాం మనం. సమస్య అనేది ఎక్కడున్నా సమస్యే. దాని పరిష్కార మార్గమే ఈ తడి చెత్త, పొడి చెత్త మరియు ఘన వ్యర్థాల చెత్తని అదే హెజార్డస్ వేస్ట్ ని వేరువేరుగా ఇవ్వటం అనేది మనందరికీ తెలుసు. చెత్త నుంచి సంపదను సృష్టించడం కూడా దీంట్లో ఒక కార్యక్రమము. మనము ఈ యొక్క ఏదైతే గ్రీన్ వేస్ట్ ఏదైతే ఉందో దాని నుంచి మనం ఎరువుగా చేసుకుంటే, ఇది కిచెన్ గార్డెన్స్ అంటారు. ఇంట్లోనే చిన్న చిన్నవి ఈ మెంతులు ఇవన్నీ పెంచేసేసి అట్లా చక్కగా గ్రీన్ లీవ్స్ ఇవన్నీ పెంచుకోవచ్చు మనము. అదే విధంగా ఈ యొక్క ప్లాస్టిక్ వేస్ట్ అవన్నీ ఏవైతే ఉన్నాయో అవన్నీ మనం రీసైక్లింగ్ యూనిట్స్కి పంపించుకుంటే అది కూడా ఒక సంపదలాగా ఉంటుంది. అదే విధంగా ఇంకా రెడ్ వేస్ట్ అయితే దాన్ని మాత్రం మనము ఇంకా దాన్ని అట్లా కాకుండా ఇన్సినరేటింగ్ మిషన్స్ అలాంటివి పెట్టేసేసుకొని చేస్తామన్నమాట. ఏదైనా కూడా ఈ ప్రజల్లో ఈ వారం మా కాన్సెప్ట్ అన్ని సచివాలయాల్లో ఏదైతే ఉన్నాయో ఎం.టి.ఎం.సి. పరిధిలో అన్ని సచివాలయాల్లోని ఈ అవేర్నెస్ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. దాంట్లో గాను అందరి యొక్క వార్డు సెక్రటరీలు, సచివాలయ సిబ్బంది, అదేవిధంగా మా సిబ్బంది అందరూ కూడా దీని కార్యక్రమంలో మహిళా గ్రూపుల వాళ్ళు అందరూ కూడా ఈ కార్యక్రమంలో అన్ని చోట్ల ఈ రోజు కార్యక్రమంలో పాల్గొంటున్నారని తెలియజేయటమైంది. ప్రజలు కూడా ఈ యొక్క హోమ్ కంపోస్టింగ్ కూడా ఇప్పుడు అందరికీ బాగా అందుబాటులో ప్రాచుర్యంలోకి వస్తుంది. మనకి హోమ్ కంపోస్టింగ్ యూనిట్స్ అనేది ఉన్నాయి. ఈ ఇట్లాంటి హోమ్ కంపోస్టింగ్ యూనిట్లో చక్కగా మనం ఏదైతే ఉందో పొడి చెత్త అనేది మనకుండే మన ఇంటి దగ్గర నుంచి వెలువడే తడి చెత్తని ఎరువుగా మార్చుకునేటట్టు, అంటే ఎటువంటి స్మెల్ లేకుండా ఒక సైంటిఫిక్ సిస్టమేటిక్ గా ఉంటుంది. ఎనాకులం పౌడర్ కూడా ఉంటుంది. ఆ చెత్తను దాంట్లో వేసేసేసి పైన కొంచెం మనము ఏదైతే కొబ్బరి పీచు లాంటిది ఉంటుంది అనమాట, కోకోపిట్ పౌడర్, అది కొంచెం చల్లేసేసి తర్వాత ఎనాకులం పౌడర్ వేస్తే ఎటువంటి స్మెల్ లేకుండా చక్కగా ఎరువైపోతుంది కొద్ది రోజుల కల్లా. అది మనమే మన ఇంట్లో పెంచే చిన్న మొక్కలకి వాటికి వేసుకోవచ్చు. లేదు అంటే కనుక నర్సరీలకు కూడా మనం పంపించుకోవచ్చు దాన్ని. సో ఈ రోజు ఈ కాన్సెప్ట్ ని మనం ప్రజల్లోకి తీసుకెళ్ళటం కోసం ఈ అవేర్నెస్ కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని చెప్పేసి తెలియచేయటం.
మారుద్దాం.
సేంద్రియ ఎరువుగా మారుద్దాం. పొడి చెత్త నుంచి సంపద సృష్టిద్దాం.
సంపద సృష్టిద్దాం. మన ఇంటి చెత్త మన బాధ్యత.
మన ఇంటి చెత్త మన బాధ్యత.
తడి చెత్త, పొడి చెత్త వేరుగా ఇద్దాం.
తడి చెత్త, పొడి చెత్త వేరుగా ఇద్దాం.
తడి చెత్తను సేంద్రియ ఎరువుగా మారుద్దాం.
తడి చెత్తను సేంద్రియ ఎరువుగా మారుద్దాం.
స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ. నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ, ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛత కొరకు తడి చెత్త, పొడి చెత్త వేరు చేయటంపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లుగా నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై స్వర్ణాంధ్ర, జై స్వచ్ఛాంధ్ర.